పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గంధర్వపురం లేదా గాణ్గాపురలోని షట్కూల తీర్థం, మనోరమ తీర్థం చూసేద్దాం. ఇక్కడ మనకు రావి చెట్టు అలానే ఔదుంబర వృక్షం రెండు కూడా ఉంటాయి. పక్క పక్కనే షట్కూల మనోరమ తీర్థాలు కూడా ఉండడం ఇక్కడ విశేషం. ఎంతో పుణ్యప్రదమైన భీమా అమరజ నదీ సంగమంలో దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు నిత్యానుష్ఠానం చేసేవారు. ఈ రెండిటి తర్వాత మరీ అంత జనం ఎక్కువగా రాకుండా ప్రశాంతంగా ఉండేది మూడవది భగీరథ తీర్థం. దీన్నే కాశీకుండం అని కూడా అంటారు. దీనికి ఓ చరిత్ర ఉంది. నృసింహ సరస్వతి స్వామి వారి కంటే పూర్వం గోస్వామి అనే ఓ వ్యక్తి ఉండేవారు. ఆయన ఇక్కడే తపస్సు చేసుకునేవారు. ఆయన్ని పిచ్చివాడిగా తలిచి ఓసారి వాడి అన్నదమ్ములు, మేము వారణాసి వెళుతున్నాం, నువ్వు మాతో రావచ్చు కదా అని పిలుస్తారు. దానికి గోస్వామి, ఇదే వారణాసి, ఇక్కడే కాశీనాథుడు ఉన్నాడు అని చెప్తాడు. దానికి వాళ్ళు నవ్వి ఏది చూపించు అంటే అప్పుడు గోస్వామి శివయ్యని ప్రార్థించడంతో ఆ కాశీ విశ్వేశ్వరుడు స్వయంగా ఇక్కడ వెలుస్తాడు. అలానే ఇక్కడ కాశీ వారణాసిలో స్నానం చేసినంత పుణ్యం వస్తుందని చెబుతారు. ఆ గోస్వామి మహిమ వలనే దీనికి ఇంతటి మహిమ వచ్చిందని మనకు తెలుస్తుంది. ఇక మూడవదిగా భగీరథ తీర్థాన్ని చెప్పుకున్న తర్వాత అష్టతీర్థాలలో అతి ముఖ్యమైన తీర్థం పాప వినాశిని తీర్థం. ఇది నాలుగవ తీర్థంగా చెప్పుకుంటాం. భగీరథ తీర్థం తర్వాత కొంచెం దూరంలోనే ఉంటుంది. దీనికి శ్రీ నృసింహ సరస్వతి స్వామి గారి సోదరి అయిన రత్న గారి చరిత్ర మనం మాట్లాడుకుంటాం. అదేంటంటే ఆవిడికి పూర్వ పాపాల వలన ఈ జన్మలో రోగం వస్తుంది. ఆ రోగాలు పోవాలంటే, ఆ పాపాలు తొలగాలి అంటే ఆమెని ఇక్కడ స్నానం చేయమని స్వామివారు ఆదేశిస్తారు. అలా చేయడం వల్ల ఆవిడ పాపాలు తొలగి రోగం నయమవుతుంది. అందుకే పాప వినాశిని తీర్థానికి ఈ ప్రత్యేకత. అలా ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగుతాయని ప్రజల నమ్మకం. ఆ తర్వాత మనకు దగ్గరలోనే పాప వినాశిని తీర్థానికి అతి దగ్గరలోనే కనిపించేది కోటి తీర్థం. కోటి తీర్థం అని పేరు వినగానే మనకు అర్థమవుతుంది ఏంటంటే, కోటి తీర్థాలలో మనం స్నానం చేసినంత పుణ్యం ఈ ఒక్క తీర్థంలో స్నానం చేయడం వల్ల లభిస్తుంది అని. అలాంటప్పుడు మనం ఎంత చక్కగా, ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి ఈ ప్రదేశాన్ని. కానీ మన వాళ్ళు హిందువులు వారి అతి భక్తితో, అతి నియమ నిష్టలతో కోటి పుణ్యాలను ఇచ్చే ప్రదేశాలను కూడా అసహ్యకరంగా, జుగుప్సాకరంగా అక్కడే మలమూత్ర విసర్జనలు చేస్తూ, విడిచిన బట్టలు అక్కడే పడేస్తూ, ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా అంతటి పుణ్యాన్నిచ్చే నదిలో పడేసి ఏం సాధిస్తారో నాకు అర్థం కాదు. సరే, వీటన్నిటి గురించి ప్రతి ఒక్కరూ సొంతంగా ఆలోచిస్తే బాగుంటుంది. ఎవరో ఒకరు ఒకరిని నిందించినట్టు కాకుండా ఎవరికి వారుగా సొంతంగా ఆలోచిద్దాం. ఇక అష్టతీర్థాలలో ఆరవ తీర్థం రుద్రపాద తీర్థం. మనం దూర దూర దేశాలకు తీసుకువెళ్ళి ఆ అస్థికలని కలపలేకపోయినప్పుడు గాణ్గాపూర్లోని రుద్రపాద తీర్థంలో అస్థికలు కలిపితే వాళ్ళకి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. చక్రతీర్థానికి ఆనుకొని చాలా దగ్గరగా ఉండేదే ఈ రుద్రపాద తీర్థం. ఇక్కడ కూడా గమనిస్తే ఎంత చెత్తో చూడండి. మామూలుగా మనం చెత్త తీసుకువెళ్తాం, ఆ చెత్తను తిరిగి మనతోనే ఇంటి వరకు ఎందుకు తీసుకురాకూడదు? ఎందుకు ఎక్కడ పడితే అక్కడ పడేయాలి? గాజు పెంకులు అవి ఇవి పడేస్తే అతి భక్తి ఉన్న వాళ్ళు కాలినడకతోనే నడవాలి, చెప్పులు వేసుకోకూడదు ఇంత పుణ్య ప్రదేశాలలో అని వేసుకోకుండా వచ్చి మీరు విసర్జించిన మలమూత్రాలు తొక్కి, లేదంటే ఇలాంటి బాటిల్స్ ముక్కలు తొక్కి వాళ్ళు నానా రకాల కష్టపడితే అదేమన్నా బాగుంటుందా? వాళ్ళకని వీళ్ళకని కాదు, మీకు మీకే మీ మలం మీరు తొక్కితే ఎలా ఉంటుంది? మీరు పగలగొట్టిన బాటిల్ మీరు తొక్కితే ఎలా ఉంటుంది? నాకు తెలుసు ఈ బాటిల్స్ పగలగొట్టడం ఇవన్నీ కూడా ఇక్కడ ఉండే స్థానికులు చేసే పనే కానీ దాన్ని భక్తులు చేయరని. కానీ భక్తులు కూడా ఎవరైనా చేస్తుంటే మాత్రం దయచేసి ఆలోచిద్దాం. అది చెప్పడానికి ఇంత వివరంగా చెప్పాను. ఈ చెత్త చెదారం, కోల్గేట్ పేస్ట్లు, బాటిల్స్, అలానే షాంపూ ప్యాకెట్లు ఇలాంటివన్నీ కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు చేసే చెత్త పనులే. వాటిని కొంచెం మానుకుంటే బాగుంటుంది. వీటి విశిష్టతని మనం ఎవరికైనా చెప్పాలన్నా, ఎవరైనా నమ్మాలన్నా మరీ ఇంత దారుణంగా ఉంటే ఎలా నమ్మబుద్ధి అవుతుంది? ఎలా మనం చెప్పుకోగలం చెప్పండి? మనందరం కూడా ఆలోచించాలి. మన మన అనుకున్న పుణ్యక్షేత్రాలని, పుణ్యం ఇస్తుంది అనుకున్న క్షేత్రాలని ఖచ్చితంగా ఇలాంటి చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి భక్తుల మీద ఉంది అని చెప్పడానికి ఇంత వివరణ అండి, అంతకు మించి ఇంకేం లేదు. ఇకపోతే ఇప్పుడు మనం చూస్తున్నది చక్రతీర్థం. ఈ చక్రతీర్థం స్వామివారి మఠానికి చాలా దగ్గరగా ఉంటుంది, చాలా పెద్దదిగా కూడా ఉంటుంది. ఈ చక్రతీర్థంలో కలిపిన అస్థికలు కూడా చక్రాంకితాలవుతాయని చెప్తారట. ఈ చక్రతీర్థం దగ్గరే చక్రేశ్వర స్వామి అని శివయ్యకి చిన్న గుడి ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని అట్నుంచి మనం మఠం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటాం. మనం ఎంత చక్కగా ఉంచుకుంటే అంత పుణ్యం, అంత ఆరోగ్యం. కాకుండా మనం ఇలా ఎలా పడితే అలా మురికిగా ఉంచుకుంటే చివరికి అనారోగ్యం పాలయ్యి ఆ దేవుడి మీదనే నమ్మకం పోయి పర్యావరణం నాశనమైపోయి దాని వలన రాబోయే తరాలకి చెప్పనలవి కాని రోగాలు వచ్చి అన్నీ చేసేది మనమే, మన చేతులారా మనం చేసుకున్నదే. కాబట్టి దయచేసి ఇలాంటి విషయాలని మరీ ముఖ్యంగా మనుషులు, భక్తులు మనసులో ఉంచుకొని పుణ్యక్షేత్రాలని పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటున్నాను. ఇక చివరిగా మనకు మరొక ముఖ్యమైన తీర్థం ఉందండి. అష్టతీర్థాలలో చివరిది ఇదే మన్మథ తీర్థం. ఇది కొంచెం దూరంగా ఉంటుంది అన్ని తీర్థాలతో పోలిస్తే. కల్లేశ్వర స్వామివారి దేవస్థానం నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే అక్కడ ఉంటుంది ఈ మన్మథ తీర్థం. మన్మథ అన్న పేరు వినగానే మనందరికీ అర్థమైపోతుంది. పేరులో ఉన్నట్టుగానే ఇక్కడ ఆడామగ అంటే భార్యాభర్త కలిసి స్నానం చేస్తే వారి జీవితకాలం అన్యోన్యంగా ఉంటారట. అలానే వారికి సత్సంతానం కూడా కలుగుతుందట. ఇకపై ఎప్పుడైనా గాణగాపురం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ అష్టతీర్థాలను చూసి వీలుంటే స్నానం చేసి తిరిగొద్దాం. ఈ వీడియోలో అష్టతీర్థాల గురించి మాట్లాడుకుందాం కదా. మరొక వీడియోలో గాణగాపూర్లోని చూడవలసిన ప్రదేశాలు చూద్దాం.